4000 సంవత్సరాల దేవాలయం, 4 యుగాలు 4 వేరువేరు లింగాలుగా పూజలందుకున్న శివలింగం. కృతయుగంలో బంగారు శివలింగంగా, త్రేతాయుగంలో వెండి శివలింగంగా, ద్వాపర యుగంలో రాగి శివలింగంగా, కలియుగంలో శిలలింగంగా పూజలు అందుకుంటుంది. మన భారతదేశంలో మొత్తం 5 పీఠాలు: కాశీ విశ్వేశ్వరుడు, ఉజ్జయిని మహాకాల్, కేదార్నాథ్, శ్రీశైలం మల్లికార్జున, కొలనుపాక. వీటన్నింటిలో మొట్టమొదటిది కొలనుపాక. అసలు రాష్ట్రాలు దాటి వేల కిలోమీటర్లు వెళ్ళి కాశీ, కేదార్నాథ్ ఇంకెక్కడెక్కడో దర్శించుకుంటారు. అన్నిటికన్నా శక్తివంతమైన ఆలయం, అది కూడా భారతదేశంలో మొట్టమొదటి పీఠం, మనకు హైదరాబాదు దగ్గరలోనే 70 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. Hey hello guys, welcome back my channel VishnuaryanTraveller. So ఈరోజు మనం చాలా ఓల్డ్ టెంపుల్, చాలా powerful temple. So Kashi, Telangana Kashi అని కూడా అంటారు దీన్ని. కాశీ విశ్వేశ్వరంతో సమానంగా ఈ గుడిని చూస్తున్నారు. సో 1000 years old temple కాబట్టి చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. సో ఇది మనకు తెలంగాణలో హైదరాబాద్కి 70 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో హైదరాబాద్ చాలా దగ్గర ఉంది కాబట్టి మీరు కాశీ వెళ్ళలేని వాళ్ళు ఈ గుడికి వెళ్ళినా అంతే ఫలితం ఉంటుందంట. సో ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ టెంపుల్ శివలింగం మీద సహస్రలింగాలు ఉన్నాయి. సో సహస్ర 1000 శివలింగాలను దర్శించుకున్నంత భాగ్యం కూడా కలుగుతుంది. సో అండ్ ఈ టెంపుల్ హిస్టరీ, అక్కడ ఇంకా ఏమేమి చూడొచ్చు, ఇవన్నీ మనం అక్కడికి వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇంకా పక్కనే జైన మందిరం కూడా ఉంటుంది అనమాట. సో అది కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు మొత్తం చూపిస్తాం. ఈ టెంపుల్ లొకేషన్ ఎక్కడుందంటే ఎగ్జాక్ట్లీ మనకి యాదాద్రి డిస్టిక్ ఆలేరు మండలం కొలనుపాక విలేజ్లో ఉంది. ఈ టెంపుల్ రూటింగ్ వచ్చేసి హైదరాబాద్ టు వరంగల్ హైవేలో ఆలేరు మండలం నుంచి లెఫ్ట్ తీసుకొని ఒక 7 కిలోమీటర్ల లోపలికి వెళ్తే కొలనుపాక విలేజ్ వస్తుంది. అక్కడ ఈ టెంపుల్ని మీరు దర్శించుకోవచ్చు. గైస్, మనం ఆలేరులో ఉన్నాం. ఇక్కడ ట్రైన్స్ వెళ్తున్నాయి చూడండి. మనకి రైల్వే రోడ్ పక్కనే మనకి రోడ్డు ఉంటుంది, బాగుంటుంది.
ఆగింది.
XU 3XO ఆగట్లేదు అసలు.
ఇది ఏంటిది?
కాళ్ళు పోతున్నాయి, బాగుంది కదా, వాటర్ పోతున్నాయి రోడ్డు మీదకి వెళ్ళి, చిన్న వాగు అనమాట ఇది. గైస్ కొలనుపాక వచ్చేసాం మనం. సో ఇదే ఆ విలేజ్. గైస్ కొలనుపాక విలేజ్ దాటిన తర్వాత మీకు ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది, శ్రీ ఏంటది, శ్రీ చండికాంబ సహిత సోమేశ్వర స్వామి దేవస్థానం అని. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు ఒక కమాన్ ఉంటుంది, కనిపిస్తుంది కదా స్ట్రైట్, అదే కమాన్. ఆ కమాన్ లోపలికి ఎంటర్ అయ్యి మనం టెంపుల్కి చేరుకోవచ్చు.
Turn left, then your destination will be on the right.
ఇక్కడే ఉంది టెంపుల్. వీళ్ళ కార్లు ఇవన్నీ అవే అనుకుంటా, ఇవన్నీ ఆడే కార్లు. అదేనా టెంపుల్? అదే అదే స్ట్రైట్ ఉంది చూడు. గైస్ ఇప్పుడే టెంపుల్ దగ్గర రీచ్ అయ్యాము. ఎదురుగా కార్ పార్కింగ్ చేసినాం ఇక్కడ. సో మనకు బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా టెంపుల్, సో అదే అనమాట టెంపుల్. పెద్ద చెట్టు ఉంది, బాగుంది, చూడగానే చాలా ఓల్డ్ టెంపుల్ లాగా ఫీలింగ్ వస్తుంది. సో మనకి చుట్టూ ఏరియా ఇలా ఉంది. జట్కాలు ఉన్నాయి ఇక్కడ, గుర్రపు జట్కాలు. సో ఖాళీ ఏరియా చాలానే ఉంది పార్కింగ్ పెట్టుకోవడానికి, బైక్స్ కార్స్ కానీ. టెంపుల్ పక్కన మనకి ఇక్కడ కొబ్బరికాయ స్టాల్స్ ఉన్నాయి. ఒక కొబ్బరికాయ 50 రూపీస్ తీసుకుంటున్నారు ఇక్కడ. సో టెంపుల్ ఎంట్రన్స్కి ముందే మనకి ఇక్కడ చిన్న చిన్న గణపతి విగ్రహాలు పెట్టారనమాట. ఈ తవ్వకాల్లో బయటపడిన విగ్రహాలు కూడా బయట అక్కడక్కడ ఉంచారు, సైడ్లకి ఇరువైపులా ఉంచారు, కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ నోటీస్ కూడా అంటించారు, రక్షిత స్మారక చిహ్నం అంట. This is protected monument కింద దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ పెట్టారనమాట. సో టెంపుల్ కానుకొని మనకు పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. ఈ చెట్టు చూడండి, చాలా ఓల్డ్ చెట్టు లాగా ఉంది. నాకు కనీసం ఒక 200-300 ఏళ్ళ కింద చెట్టు లాగా కనిపిస్తుంది ఇది. టెంపుల్ పక్కనే మనకి లెఫ్ట్ సైడ్లో అండర్ గ్రౌండ్లో లాగా శివలింగం అని నంది ఉంచారు ఇక్కడ. ఇది పాతదే అనుకుంటా. సో ఇప్పుడే మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అవబోతున్నాం. వావ్, చాలా బాగుంది. సో టెంపుల్కి ఇరువైపులా మనకి ఈ టెంపుల్లో దొరికిన పురావస్తు దొరికిన అవన్నీ విగ్రహాలను సైడ్లకు ఉంచారు. సో చుట్టూ ఉన్నాయి ఇవి అనమాట. ఈ లోపల ఉన్నాయి కదా, ఈ ప్రాకారాల లోపల అన్నీ కనిపిస్తున్నాయి. శిలాశాసనాలు, విగ్రహాలు అన్నీ దొరికిన విగ్రహాలను ఇక్కడ ఉంచారు.
ఇవన్నీ 13th century, 12th century, 10th century అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. చాలా ఓల్డ్ టెంపుల్ కదా, అద్భుతంగా ఉంది కన్స్ట్రక్షన్ కూడా. చూడండి ఎంత బాగుంది అసలు. ఇక్కడ చూడండి, మొత్తం ధ్వంసం చేయబడిన విగ్రహాలు. మనకు పురాతన తవ్వకాల్లో దొరికిన విగ్రహాలు గుడి లోపల ఎలా చెల్లా చెదరుగా పడేసి ఉన్నాయి చూడండి. టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో మీకు వీరభద్ర స్వామి దర్శనం ఇస్తున్నాడు ఇక్కడ చూడండి. అసలు ఎంత అసలు వైబే వేరుంది ఇక్కడ, మీరు వస్తే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేరు. సో ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రైట్ సైడ్లో శివుడు దర్శనం ఇస్తున్నాడు. సో శివుడికి ఆపోజిట్లో, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో వీరభద్ర స్వామి దర్శనం ఇస్తున్నాడు మీకు చూడండి. ఇక్కడ నంది విగ్రహం పెట్టారు. సో శివుడు ఎంత మంచిగా అనిపిస్తున్నాడు అంటే అంత మంచిగా అనిపిస్తున్నాడు చూస్తుంటే. మంచి వైబ్స్ అయితే వస్తున్నాయి ఇక్కడ. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్తున్నా, నా పర్సనల్లీ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది.
మీకు ఏమైనా కోరిక ఉంటే నాది చెవిలో చెప్పాలి, చెప్తారా?
సో మనకి లెఫ్ట్ సైడ్లో వీరభద్ర స్వామి, రైట్ సైడ్లో శివలింగం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు మధ్యలో గుమ్మం ఉంటుంది. సో అందులో నుంచి మనం మెయిన్ శివలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు అనమాట. సో ఇదే అసలైన శివలింగం సోమేశ్వర స్వామి దేవాలయం అనమాట. సో ఇది లోపలికి వచ్చిన తర్వాత మనకు కనిపిస్తుంది అనమాట. సోమేశ్వర ఆలయం పక్కనే మనకి ధ్వంసమైన ఆలయాలు కూడా ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయి. సో పైకప్పు లేకుండా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్నది మనకు వీరభద్ర స్వామి దేవాలయం. సో దీని పక్కనే మనకి మండపాలు ఉన్నాయి. మండపాల లోపల ధ్వంసమైన నంది విగ్రహాలు ఉంచారనమాట. సో మనకి మెయిన్ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే నంది మళ్ళీ శివుడు దర్శనమిస్తున్నారు ఇక్కడ. ఈ శివలింగం పక్కనే మనకు కాలభైరవ స్వామి కూడా దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మనం భారతదేశంలోనే మొట్టమొదటి పీఠం కాశీ, కేదార్నాథ్, శ్రీశైలం కన్నా పురాతనమైన లింగం శ్రీ కొలనుపాక స్వయంభూ సోమేశ్వర స్వామిని దర్శించుకుందాం చూడండి.
సోమేశ్వర స్వామిని దర్శించుకున్నాక మీకు పక్కనే ఎడమ సైడు శ్రీ మల్లికార్జున స్వామి వారు దర్శనమిస్తున్నారు. మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాక పక్కనే మనకి అమ్మవారు శ్రీ చండీశ్వరి దేవి దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారి దేవాలయం ముందు చాలామంది మొక్కుకొని ముడుపులు కూడా కడుతున్నారు. సో చండీశ్వరి దేవి పక్కన బయటనే మనకి శ్రీ కుందమాంబ దేవి గారు దర్శనమిస్తున్నారు. అసలు ఇక్కడ ఈ గుళ్ళో ఎక్కడ చూసినా రాతి విగ్రహాలకు కొదవలేదు. ఎక్కడ ఏ రాయి మీద చూసినా విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి మెయిన్ గర్భాలయం పక్కనే మనకి కోటిలింగాలు దర్శనమిస్తున్నాయి అనమాట. ఒకే శివలింగం మీద కొన్ని సహస్ర లింగాలు ఉంటాయన్నమాట. ఇదే ఆ శివలింగం. ఇందులో ఆ శివుణ్ణి దర్శించుకోవచ్చు మనం. ఒకే లింగం మీద సహస్ర లింగాలు ఉన్నాయన్నమాట. ఎదురుగా కనిపిస్తుంది మనకు ఆ లింగం చూడండి. సో ఒకే శివలింగాన్ని దర్శించుకుంటే 1000 శివలింగాలను దర్శించుకున్నంత పుణ్యం వస్తుంది ఇక్కడ. అసలు ఎలా చెక్కారు అసలు, అసలు అద్భుతంగా అనిపిస్తుంది. టెంపుల్ పక్కన పరిసరాలు ఇలా ఉన్నాయన్నమాట. సో ప్రహారీ కూడా ఇలా ఉంది. మొత్తం రాతితో కట్టబడింది అనమాట. మైక్ లేనందున ఎక్కువ వాయిస్ వినిపించకపోవచ్చు, కానీ కొంచెం క్లీన్గా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఇంకా టూరిస్ట్ అట్రాక్షన్గా చాలా అభివృద్ధి చేయాల్సి ఉంది కదా. సో మొత్తం ఎలా పడితే అలా చెత్త చెదారం ఉంది. చెట్లు కూడా ఇక్కడ మొత్తం మట్టి ఇదంతా క్లీన్గా లేదు. సో ఎవరైనా పట్టించుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇలాంటి ఓల్డ్ టెంపుల్స్ అసలు మనం ఎక్కడెక్కడో దూరం వెళ్తుంటాం కదా, వేరే రాష్ట్రాలకు వెళ్ళి చూస్తుంటాం. మన తెలంగాణలో మన హైదరాబాద్ దగ్గరలో ఉండి కూడా ఎవరికీ తెలీదు. అదే మన దురదృష్టం. చూడండి ఇక్కడ చెట్టు కింద కనిపి ఎలా ఉన్నాడో, ధ్వంసం చేయబడింది ఇది కూడా. సో ఇలాంటి విగ్రహాలు అసలు ఎక్కడ పోయినా ఏ గుళ్ళకు పోయినా ఉంటుంది ఓల్డ్ దేవాలయాల్లో. సో ఇది మన చరిత్ర అనమాట. అసలు ఎంత నాశనం చేశారో చూడండి, ఎంత మంచిగా చెక్కారో అంత కఠినంగా నాశనం చేశారు. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి ఈ టెంపుల్ అయితే.
సో ఇదే మన యొక్క మెయిన్ గర్భాలయం అనమాట. గర్భాలయం రైట్ సైడ్లో సహస్రలింగం ఉంది అండ్ లెఫ్ట్ సైడ్లో ఇంకొక టెంపుల్ ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇందులో ఏముందో వెళ్ళి చూద్దాం మనం. అండ్ మనకి గర్భాలయం పక్కనే మనకి ఆనుకొని ఒక చిన్న కొలంలాగా ఉంది, గుండంలాగా ఉంది. సో అప్పట్లో ఈ దేవాలయానికి నీటిని వాడుకోవడానికి ఇది కట్టించారనుకుంటున్నా. మొత్తం రాతితో చేయబడింది. ఎంత కరెక్ట్ స్ట్రక్చర్ ఎలా ఉంది చూడండి. ప్రతి ఒక్క రాయిని ఒక్కొక్క రాయి మీద కరెక్ట్ కూర్చోబెట్టాలంటే ఆ కాలంలో ఎంత ఇంజనీరింగ్ ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు.
వీడియో తీసినప్పుడు కొంచెం
సో టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి మీకు మొత్తం వెనకాల నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ ఇంకో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర నుంచి వ్యూ ఇలా కనిపిస్తుంది మీకు, టోటల్ టెంపుల్ వ్యూ అనమాట. సో అన్ని ధ్వంసం చేయబడిన విగ్రహాలు, కట్టడాలు అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ ఆలయంలో కూడా మనకి శివలింగం దర్శనమిస్తుంది.
ముస్లిమ్స్ అంతా వచ్చి గులగొట్టేసి మన అప్పుడు హిందువులంట ఆ దేవుని తీసుకొని వేరే దగ్గర దాచిపెట్టారంట ఆ గుళ్ళ నుంచి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అసలు ఈ శివలింగం మీదనే కరెక్ట్ లైట్ పడుతుంది చూడండి, వెలుగు. సో చుట్టూ చీకటి ఉంది, ఓన్లీ శివలింగం మీదనే లైట్ పడుతుంది చూడండి. కరెక్ట్ ఆ లైటింగ్ అనేది కరెక్ట్ శివలింగం మీద పడుతుంది. ఈ శివలింగం మనకు ప్రత్యేకమైనది. బ్రహ్మసూత్రాలు ఉన్నాయన్నమాట. దీని మీద గీసినట్టు కనిపిస్తున్నాయి చూడండి. దీన్ని బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. ఇది చాలా అరుదుగా కనిపిస్తుందంట మనకు శివలింగం. సో ఈ కొలనుపాక దేవాలయానికి వస్తే మనం ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని కూడా దర్శించుకోవచ్చు అనమాట.
ఆడనే ఉంటుంది మన లింగం దగ్గర లోపలికి ఉంటుంది అన్నమాట.
బయట లిటరల్గా 35-40 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. సో బట్ this ఈ కాంప్లెక్స్ కింద అయితే నాకు తెలిసి 18 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది, అంత చల్లగా ఉంది. మీరు వచ్చినప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో అప్పట్లో ఈ రాతి కట్టడాలు ఎంత చలువనిస్తాయని దీనికి అర్థమవుతుంది, మనకి తెలుస్తుంది ఆటోమేటిక్గా. హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 2:20 అవుతుంది. జనాలు అయితే తక్కువైపోయారు, ఇప్పుడైతే ఎవరు లేరు ఆల్మోస్ట్ టెంపుల్లో. ఈ టెంపుల్ వచ్చేసి గూగుల్ మ్యాప్స్లో 5:30 వరకు చూపిస్తుంది టైమింగ్స్, కానీ అరౌండ్ 7 వరకు ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ పక్కన జనాలు.
చాలా మంచి వైబ్ ఉంది ఇది టెంపుల్ అయితే.
చిన్ని, ఆగు ఆగు ఆగు. నన్ను మాత్రం తీసుకో. ఈ చున్నీ ఊరంతా
మనకి సుబ్రహ్మణ్య స్వామి కూడా షణ్ముఖులతో దర్శనమిస్తున్నాడు. చూడండి ఎంత బాగా చెక్కారో అప్పట్లో, చూడ్డానికి అద్భుతంగా ఉంది విగ్రహం మాత్రం.
ఫస్ట్ నేను అమ్మ.
ధ్వజస్తంభం ముందు మనకి హనుమాన్ విగ్రహం దర్శనమిస్తుంది ఇక్కడ. సో ఆ ముఖము అనేది సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇది హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది. గద ఉంది అండ్ ఆయన ఆకారం అయితే క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకోండి హనుమాన్ని. ఈ విగ్రహం చూడు ఎంత బాగుంది. మనం ఫస్ట్ టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక బుద్ధ విగ్రహం సెంటర్లో దర్శనం ఇస్తుంది. సో ఇక్కడ నుంచి ఫొటోస్ దిగుతుంటే టెంపుల్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. గైస్, గుడి ముందర అయితే మనకి గుర్రపు జట్కా బండిలు ఉన్నాయి. ఈ బండిలు మనకి ఇక్కడ సోమేశ్వర టెంపుల్ నుంచి నెక్స్ట్ మన జైన టెంపుల్కి తీసుకెళ్తారంట. దీనికి కాను మనకి ఎంత ఛార్జ్ చేస్తారంటే ఇక్కడ నుంచి జైన టెంపుల్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకు ఒక 4 మెంబర్స్ పడతారంట. 4 మెంబర్స్ కలిపి 400 తీసుకుంటారంట. లేదు ఇక్కడి నుంచే వెళ్ళి అక్కడ వదిలేయాలి అంటే 300 రూపీస్ ఛార్జ్ చేస్తారని చెప్తున్నారు ఇక్కడ. నువ్వు ఒక్క పర్సన్ వెళ్ళినా, 3 మెంబర్స్ వెళ్ళినా, 4 మెంబర్స్ వెళ్ళినా ఆ జట్కా బండి ఛార్జ్ అనేది 400 రూపీస్ వెళ్ళి రావడానికి. ఓన్లీ వెళ్ళడానికి అయితే 300 రూపీస్ అంట. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి టెంపుల్ 7 o'clock వరకు ఉంటుందంట. మ్యాక్సిమం 5:30 వరకే ఉంటుంది. సో కొన్ని కొన్నిసార్లు 7 o'clock వరకు ఉంటుందని చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి మనకి జైన టెంపుల్ అరౌండ్ ఒక 500-600 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. సో ఎదురుగా టెంపుల్కి ఆపోజిట్ రోడ్లోనే మనం అక్కడికి వెళ్ళి జైన టెంపుల్కి వెళ్ళి విజిట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ ఎలా ఉందో అండ్ కుదిరితే డ్రోన్ షాట్స్ కూడా తీసి చూపిస్తాను. గైస్, Kolanupaka Temple కమాన్కి మనకి ఎగ్జాక్ట్లీ రైట్ సైడ్లో ఇంకో కమాన్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంటుంది జైన తీర్థ అని. సో ఈ కమాన్ లోపలికి వెళ్తే మనకి జైన టెంపుల్ని దర్శించుకోవచ్చు. ఆ టెంపుల్ ఏముంది, అక్కడ ఏ దేవుడు ఉన్నాడు, ఇవన్నీ అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. సో ఇప్పుడు ఈ కమాన్ లోపలికి వెళ్ళబోతున్నాం అనమాట. చూడండి.
అవ్వా, వస్తలేదు అని చెప్పి అంటున్నావు.
మరి నువ్వు చెప్పరా నాకు.
అట్లా పోవచ్చు కదా. ఇవే.
దున్నపోతులా అంటే
ఆయన పోయిండుగా ఇప్పుడు.
అట్లా పోను నేను.
దున్నపోతు.
ఎంత దూరం లేదు, 300-400 తీసుకుంటా అంట నలుగురు మనుషులకి నుంచి. జట్కా బండి కాబట్టి అంత తీసుకుంటాడా? బాగుంది కదా. పెడదాం కారు.
ఈ జట్టకా వచ్చింది, జట్టకా బండి.
ఎంట్రన్స్ అదిరిపోయింది. లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. చూద్దాం ఎలా ఉందో. వావ్, లేవు దీని మీద. గైస్ ఇక్కడైతే మనకి మొబైల్ అండ్ ఫోటోలు వీడియోలు ఎట్లాంటి అనుమతి లేదు. సో బయటే పెట్టిపోవాలంట. సో ఇక్కడ జైన టెంపుల్ దగ్గరికి ఇలా జట్కాల మీద వస్తున్నారు అనమాట. గైస్ మనకి జైన టెంపుల్ అయితే ఇప్పుడే విజిట్ చేసిన. జైన టెంపుల్ అనేది ఒక 1400 years old temple అంట. ఇక్కడ బుద్ధుణ్ణి మనకు దేవునిగా కొలుస్తున్నారు. సో ఇక్కడ ఇది యాక్చువల్గా మార్వాడీలు కట్టించిన గుడి. మార్వాడీలు ముంబై పూణేలో సెటిల్ అయిన వాళ్ళు కట్టించారని చెప్తున్నారు ఇక్కడ. సో లోపల ఆర్కిటెక్చర్ మాత్రం టెంపుల్ హైలైట్ ఉంది. చెప్పాలంటే చాలా మన కొలనుపాక సోమేశ్వరం టెంపుల్ కంటే చాలా పెద్దగా ఉంది. చూడ్డానికి అయితే కన్నుల విందుగా ఉందన్నమాట టెంపుల్. సో ఇది కూడా విజిట్ చేయాల్సిన టెంపులే, పక్కనే ఉంది మీకు, జస్ట్ ఒక 5 minutes అంతే. ఇది కాకపోతే లోపల ఫోన్ వీడియోస్ ఇట్లాంటివి ఏమీ అలో లేదు, మీరు వచ్చి జస్ట్ చూసి వెళ్ళాలన్నమాట. సో ఇది అన్నమాట మన కొలనుపాక ట్రిప్. సో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. Thank you so much for watching.